ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పీఆర్సీని వెంటనే అమలు చేయాలంటూ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ఎస్టీఏఎఫ్ఐ ప్రధాన కార్యదర్శి చావరవి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం లక్ష్మీనగరం ఆశ్రమ ప్రాథమిక పాఠశాలలో ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం బుచ్చయ్య గారి ఉద్యోగ విరమణ కార్యక్రమంలో ఆయన పాల్గొని, రాష్ట్ర ప్రభుత్వం కొత్త PRC అమలు చేయక 2.5 సంవత్సరాలు కావస్తుందని, ఉద్యోగులకు వెంటనే PRC అమలు చేయాలంటూ పెండింగ్ బిల్స్ క్లియర్ చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడో ఒక మీటింగ్కి వెళ్ళి అక్కడ ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పేసి అన్ని ఉద్యోగ సంఘాలు, ఈ ఒక్కటే అని కాదు, ఏ ఉద్యోగ సంఘం అయినా కానీ ఉపాధ్యాయ సంఘం అయినా కానీ ఏదో మీటింగ్లో మాట్లాడుతున్నారు తప్ప, మరి వీళ్ళందరూ ఏకమై, ఇది అందరి సమస్య కాబట్టి అందరూ ఏకమై కొట్లాడుకొని తెచ్చుకోవాలి పీఆర్సీని. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ స్టేట్మెంట్లు ఇస్తే ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. అసలు అందరూ కలిస్తేనే గతంలో ఇట్లనే కార్యాచరణ ప్రకటిస్తే మరి పిలిచి మాట్లాడి త్వరలో చేస్తామన్నారు. ఈసారి ఇక పిలిచి మాట్లాడడం లేదు, ఖచ్చితంగా ఇస్తామంటేనే వెళ్ళాలని చెప్పేసి అందరూ అన్ని ఉద్యోగ సంఘాలు యూనిటీగా ఉండి దీనిపై సాధించాలి. లేకపోతే ఇది 2026లో కూడా సాధ్యం కాదు, 2027లో కూడా చెప్పలేము ఇంకా. కాబట్టి వెంటనే దీనిపై ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉద్యోగ సంఘాలపై ఉంది. ఇది ఈరోజు వార్త.